హాయ్, హలో, నమస్తే. This is Gana. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ నీ జతగా నేనుండాలి ఎపిసోడ్ 21. హర్ష అడిగినట్టే హారర్ మూవీ పెట్టింది భవి. ఇక ఇద్దరూ కలిసి మూవీ చూస్తూ ఉన్నారు. హాల్లో కింద పరుపు వేసుకొని దాని మీద పడుకొని హర్ష చేతి మీద వాలి మూవీ చూస్తూ ఉంది భవి. సగం స్టోరీ అయ్యే వరకు భవికి ఫుల్గా నిద్ర వచ్చేసి హర్ష మీద చేయి వేసి అతడిని ఇంకా దగ్గరికి లాక్కొని ఆమె నిద్రపోయింది. ఆమెను అలా చూస్తూ ఉంటే ఏదో ఏదో చేసేయాలి అన్న కోరికను బలవంతంగా చంపుకొని హర్ష ఫుల్ మూవీ చూసేసి టీవీ ఆఫ్ చేసి హర్ష కూడా భవిని గట్టిగా చుట్టుకొని నిద్రపోయాడు. ఉదయం 4 గంటలకే అలారం పెట్టుకున్నాడు హర్ష. కరెక్ట్గా 4ంటికి అలారం మోగడంతో ముందుగా భవి లేచి ఈ టైంకి అలారం ఎందుకు పెట్టావురా అని అడిగింది. ఇక నేను ఇంటికి వెళ్తాను, మళ్ళీ మార్నింగ్ ఎవరైనా చూస్తే నీకు ప్రాబ్లం అవుతుంది అన్నాడు హర్ష. అప్పుడే వెళ్తావా, ఇవాళ కూడా ఉండొచ్చు కదరా, నేను హాస్పిటల్కి కూడా లీవ్ పెడతాను అంటూ హర్ష షర్ట్ లాగుతూ గారాలు పోయింది భవి. నువ్వు ఇలాంటి విధవ వేషాలు వేస్తావనే నేను వెళ్తాను అంటున్నాను. ఒక్క నైట్కే నాకు చుక్కలు చూపించావే తల్లి, ఇంకొక రోజు మొత్తం నీతోనే ఉంటే నాతో ఏం చేయిస్తావో ఏంటో. అమ్మా, నీకు దూరంగా ఉండడమే బెటర్నే తల్లి, మన పెళ్ళయ్యే వరకు అన్నాడు హర్ష. ఛీ పోరా, నీకు నేనంటే ప్రేమే లేదు, నేను అడుగుతుంటే కూడా నువ్వు ఇక్కడ ఉండడం లేదు అంది భవి అలుగుతూ. ఒసేయ్, ఒక్కసారి నా కళ్ళల్లోకి చూసి చెప్పవే, నువ్వంటే నాకు ప్రేమ లేదా అన్నాడు హర్ష. మరి ఉంటే నువ్వు ఉండొచ్చు కదా ఇక్కడే. వద్దమ్మా, ఎవరైనా చూస్తే నీకే ప్రాబ్లం అవుతుంది, నా మాట వినవే, ఎలాగూ బయట కలుస్తాను కదా, ఎందుకు రిస్క్ చెప్పు. సరేలే వెళ్ళు అంది భవి ముభావంగా. ఇలా కాదు, నవ్వుతూ చెప్పవే, ఇంకో 10 డేస్లో నా షూటింగ్ కూడా స్టార్ట్ అవుతుంది, అప్పుడు వెళ్తే మళ్ళీ 1 మంత్ వరకు రాను, అప్పటి వరకు గుర్తుండేలా ఒక మంచి కిస్ ఇవ్వు అంటూ భవి తన అంగీకారం తెలపకముందే హర్ష ఆమెను దగ్గరికి లాక్కొని ఆమె నడుమును అతి సుతారంగా ప్రెస్ చేస్తూ ఆమె పెదాలను అందుకొని స్మూత్గా కిస్ చేస్తూ ఆమెను మైకంలోకి నెడుతూ ఆమె పెదవుల మకరందాన్ని దోచుకుంటూ ఉన్నాడు. భవి కూడా అతడికి సహకరిస్తూ అతడి మెడ చుట్టూ చేతులు వేసి ఆమె పెదాలను అతడికి వదిలేసింది. ఆమెను ఇష్టంగా ముద్దాడుతూనే, ఒసేయ్ ఇలానే ఉంటే నాకు ఇంకా ఏదేదో చేయాలనిపిస్తుంది అంటూ ఆమె పెదాలను తాకి తాకనట్టుగా ముద్దాడుతూ ఒక్కసారిగా లేచి కూర్చొని బాయ్ ఇంకా వెళ్తాను అని ఆమెను గట్టిగా హత్తుకొని వదిలి అక్కడి నుండి వెళ్ళిపోయాడు హర్ష.
హర్ష వెళ్ళిపోయాక మళ్ళీ డోర్ క్లోజ్ చేసుకొని వచ్చి ఆమె రూమ్కి వెళ్ళిన భవి అతడు చేసిన పనులన్నీ గుర్తు చేసుకొని ఆమెలో ఆమె సిగ్గుపడుతూ మళ్ళీ తెల్లారే వరకు నిద్రపోయింది. భవి వల్ల పుట్టిన వేడిని హర్ష ఇంటికి వెళ్ళి చల్లటి నీళ్లతో స్నానం చేసి ఆ వేడిని చల్లార్చుకొని బెడ్ మీద వాలాడు. మళ్ళీ ఉదయం 10 గంటలకు మార్టిన్ కాల్ చేస్తే అప్పుడు మెలకువ వచ్చింది హర్షకి. రే ఎక్కడున్నావురా సామి, ఇంకా భవి దగ్గరే ఉన్నావా అని అడిగాడు మార్టిన్. లేదు బే, మార్నింగే ఇంటికి వచ్చేసాను, పడుకున్నా అని చెప్పాడు హర్ష ఆవులిస్తూ. ఇంకా పడుకొని ఏం చేస్తున్నావురా, టైం చూసావా, డ్యాన్స్ క్లాస్కి రా, ఇంకో 2 డేస్ మాత్రమే ఉంది మన షూటింగ్కి, అన్ని ఏర్పాట్లు చేసుకోవద్దా, ఇంకా ఇంకా పడుకొని ఏం పీకుతున్నావు, నడు తొందరగా రా అన్నాడు. వస్తున్నా ఉండు బే అంటూ హర్ష కాల్ కట్ చేసి మళ్ళీ ఒకసారి ఫేస్ వాష్ చేసుకొని రెడీ అయ్యి ఇంట్లో టిఫిన్ చేయకుండానే డ్యాన్స్ క్లాస్కి బయలుదేరాడు. అతడు షూటింగ్ చేయాల్సిన సాంగ్కి స్టెప్స్ అన్నీ మళ్ళీ ఓసారి ప్రాక్టీస్ చేస్తూ ఉన్నారు. అలా 2 రోజులు గడిచి హర్ష షూటింగ్ కోసం వేరే ఊరికి బయలుదేరే సమయం వచ్చింది. మెయిన్ కొరియోగ్రాఫర్ మన హర్ష అయితే అతడికి అసిస్టెంట్గా మార్టిన్, అఖిల్. అలా 10 డేస్లో మన హర్ష బాబు మూవీ కోసం అతడికి ఇచ్చిన 3 సాంగ్స్ని చక్కగా ఫినిష్ చేశాడు. అతడి కొరియోగ్రఫీ నచ్చి డైరెక్టర్ గారు, ప్రొడ్యూసర్ గారు, హీరో హీరోయిన్ ఇంకా సినిమా యూనిట్ అందరూ కూడా చాలా బాగా మెచ్చుకున్నారు హర్షని ఇంకా హర్ష గ్రూప్ని కూడా. మనోడికి ఫస్ట్ పేమెంట్నే చాలా గట్టిగా ముట్ట చెప్పారు ప్రొడ్యూసర్ గారు. దాంతో హర్షబాబు ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. షూటింగ్ కోసం వేరే ఊరు వెళ్ళిన వాళ్ళు మళ్ళీ 12 రోజుల తర్వాత హైదరాబాద్కి చేరుకొని ముందుగా ఇంటికి వెళ్ళి అతడికి వచ్చిన డబ్బులని వాళ్ళ నాన్న ఉండగానే లక్ష్మి గారి చేతిలో పెట్టి, అమ్మా నా మొదటి సంపాదన అని సంతోషంగా చెప్పాడు. తల్లి ఆశీర్వాదం తీసుకొని కొడుకు కళ్ళల్లో ఆనందం చూసిన లక్ష్మి గారు ఆవిడ కూడా ఆనంద బాష్పాలు కారుస్తూ, నాకు తెలుసురా నాన్న, నువ్వు ఎన్నటికైనా మంచి పొజిషన్కి వస్తావు అని, కానీ కొందరే ఉంటారు ఓర్వలేక మనల్ని కిందికి నెట్టాలి అని చూస్తారు అని భర్త దిక్కు కోపంగా చూస్తూ అన్నారు లక్ష్మి గారు. ఇప్పుడు నేనేమన్నానే నా మీద పడుతున్నావు, నువ్వు నీ కొడుకు ఇలా సంపాదించడం ప్రారంభించాడో లేదో ఇలా కొమ్ములు వచ్చేశాయి నీకు అన్నారు గోపాల్ గారు. మాకు అలానే వస్తాయి లేండి, నువ్వు ఇలాగే ఇంకా పైకి ఎదగాలని కోరుకుంటున్నాను నాన్న అన్నారు లక్ష్మి గారు.
Thank you అమ్మా, నాకు బయట పనుంది, వెళ్ళొస్తాను అని హర్ష హ్యాపీగా బయటికి వెళ్ళాడు. అఖిల్ మార్టిన్ కూడా వాళ్ళ ఇళ్ళల్లో చెప్పి హ్యాపీగా హర్షకి కాల్ చేసి, ఏరా మామ పార్టీ చేసుకుందామా అని అడిగారు. మనం రేపు వెళ్దాంరా, ఇవాళ భవిని తీసుకొని బయటికి వెళ్తాను అని చెప్పాడు హర్ష. ఓ అలాగేరా అని అఖిల్ తన ఫియాన్సీతో ఈ మ్యాటర్ షేర్ చేసుకోవడానికి వెళ్తే మార్టిన్ బాబు సౌమ్య దగ్గరికి వెళ్ళాడు. ఆ రోజు భవి తన హాస్పిటల్లో డ్యూటీ అయిపోయి ఈవినింగ్ బయటికి వచ్చేసరికి హర్ష ఆమె ఎదురుగా ఉన్నాడు. హర్షని చూసిన భవి హ్యాపీగా అతడి దగ్గరికి వెళ్ళి, నాని ఎప్పుడొచ్చావురా ఊరి నుండి అని అడిగింది. నైటే వచ్చానే అని చెప్పాడు హర్ష భవిని సైడ్ నుండి హగ్ చేసుకుంటూ. అవునా, మరి నాకు కాల్ చేయలేదే ఎందుకు? ఇలా డైరెక్ట్గా వచ్చి కలుద్దామని కాల్ చేయలేదు, పద బయటికి వెళ్దాం అన్నాడు హర్ష హుషారుగా. ఏంటి సార్ మంచి హుషారుగా ఉన్నారు అంది భవి. బయటికి వెళ్దాం పదవే, అక్కడ చెప్తాను అన్నాడు హర్ష. ఇప్పుడు వెళ్ళాలా? పదే అయితే అని భవి స్కూటీ పైనే వెళ్తున్నారు ఇద్దరు. ఇంతకీ ఎక్కడికి వెళ్దాం నాని? షాపింగ్ మాల్కి పదవే. ఏం షాపింగ్ చేస్తావురా? ముందు నువ్వు పదవే అన్నాడు హర్ష. ఓకే అని భవి స్కూటీ పార్క్ చేశాక ఇద్దరు పెద్ద షాపింగ్ మాల్లోకి వెళ్ళారు. భవిని తీసుకొని సారీ సెక్షన్కి వెళ్ళాడు హర్ష. ఇక్కడికెందుకురా అని అడిగింది భవి అయోమయంగా. మూసుకొని పదవే నువ్వు, ఊరికే విసిగిస్తావు అని భవిని అక్కడికి లాక్కెళ్ళి హర్షానే శారీస్ చూస్తూ ఉన్నాడు. హర్షకి నచ్చిన light blue and yellow colour పట్టు శారీ తీసుకొని భవి పైన వేసి ఎలా ఉంది అని అడిగాడు. బాగుందిరా, నీకు ఓకే కదా? హా. ఓకే, అమ్మకు ఒకసారి సెలెక్ట్ చేయవే. అత్తయ్యకా? హా. ఓకే అని లక్ష్మి గారి కోసం కూడా ఒక పట్టు చీర సెలెక్ట్ చేసింది భవి. అవి రెండూ బిల్ పే చేసి ఇంకా ఏమైనా తీసుకుంటావా అని అడిగాడు భవిని. ఓకే పద అని మాల్లోనే ఉన్న ఒక ఫుడ్ కోర్ట్కి వెళ్ళారు ఇద్దరు. హర్ష భవికి ఇష్టమైన చికెన్ పిజ్జా ఇంకా కూల్ డ్రింక్ ఆర్డర్ చేశాడు. అది వచ్చాక ఏంట్రా ఏదైనా స్పెషల్ ఉందా అని అడిగింది భవి.
ఏంటి నాని అది? ఫస్ట్ శాలరీ వచ్చేసింది మన కొరియోగ్రఫీకి, అందుకే నీకు అమ్మకి శారీస్ తీసుకున్నాను అంతే. ఓ కంగ్రాట్స్ రా అంది భవి హ్యాపీగా. Thank you అని ఇద్దరూ తినేశాక నన్ను అక్కడ డ్యాన్స్ క్లాస్లో డ్రాప్ చేయవే, నేను వెళ్ళిపోతా నా బైక్లో అన్నాడు హర్ష. ఇంటికి రావచ్చు కదరా అంది భవి గోముగా. ఎందుకే మళ్ళీ చీర కట్టి ఏవేవో చూపించి నన్ను టార్చర్ చేయడానికా అన్నాడు హర్ష వెటకారంగా. ఛీ, నీకు నేనంటే కొంచెం కూడా ప్రేమే లేదురా, అందుకే ఇంటికి పిలుస్తున్నా కూడా రావట్లేదు కదా నువ్వు. ఒసేయ్, ఈసారి వస్తే ఖచ్చితంగా పెళ్ళికి ముందే మమ్మీ అవుతావు, నీకు అలా ఓకే అంటే చెప్పు వస్తాను అన్నాడు హర్ష భవి నడుము చుట్టూ చేయి వేసి పట్టుకొని. ఛీ, సిగ్గులేదు నాని నీకు, మిస్ అయ్యానురా నిన్ను ఇన్ని రోజులు, అందుకే రమ్మంటున్నాను అంది భవి. ఇప్పుడు కాదులే, నెక్స్ట్ టైం వస్తా, ఇంటికి వెళ్ళాలి ఓకేనా అన్నాడు హర్ష. ఓకే. ఓయ్, రేపు ఈ శారీ కట్టుకొని టెంపుల్కి రెడీ అయి ఉండు, మార్నింగ్ నేను వచ్చి నిన్ను పికప్ చేసుకుంటాను, రేపు లీవ్ పెట్టేసేయ్ అన్నాడు హర్ష. ఎందుకురా అని అడిగింది భవి. ఎందుకో అందుకు చెప్తేనే వస్తావా? సరే వస్తాలే అని హర్షని మిడిల్లో డ్రాప్ చేసి భవి ఇంటికి వెళ్ళి శారీకి మ్యాచ్ అయ్యే బ్లౌజ్ వెతికి పెట్టుకొని దానికి మ్యాచింగ్ జ్యువెలరీ బ్యాంగిల్స్ అన్నీ కూడా పక్కన పెట్టుకొని ఫ్రెష్ అయ్యి డిన్నర్ వండుకొని తినేసి పడుకుంది. హర్ష ఇంటికి వెళ్ళాక వాళ్ళ అమ్మ కోసం కొన్న చీర లక్ష్మి గారికి చూపించి నచ్చిందా అమ్మ అని అడిగాడు. నా బంగారు కొండ అని హర్షని ముద్దు పెట్టుకొని సంతోషపడ్డారు లక్ష్మి గారు కొడుకు మొదటిసారి చీర తెచ్చినందుకు. అబ్బో, ఒక్క జీతానికే తల్లి కొడుకులు ఆగట్లేదు, ఇంకా వీళ్ళు సంపాదిస్తే నన్ను ఇంట్లో నుండి గెంటేస్తారేమో అని గొనిగారు గోవింద్ గారు. తల్లి కొడుకులు ఆయనను పట్టించుకోకుండా వీళ్ళ సంతోషంలో వీళ్ళు ఉన్నారు. నెక్స్ట్ డే హర్ష మార్నింగే రెడీ అయ్యి ఉండు అని చెప్పేసరికి భవి హర్ష కొన్న శారీ కట్టుకొని శారీకి మ్యాచ్ అయ్యే విధంగా రెడీ అయ్యి హర్ష కోసం ఎదురు చూస్తూ ఉంది. టెంపుల్కి ఇద్దరు భవి స్కూటీ పైనే స్టార్ట్ అయ్యారు.
స్కూటీ టెంపుల్ వైపు కాకుండా వేరే వైపు టర్న్ అవ్వడంతో, ఓయ్ టెంపుల్కి వెళ్దామంటే నన్నెక్కడికి తీసుకెళ్తున్నావే అన్నాడు హర్ష అయోమయంగా. ఇంకా ఉంది నా స్టోరీ. మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Please subscribe my channel Gana stories world. Thank you. Bye.